ప్రతిధ్వనికి స్వాగతం. ఇంజనీరింగ్ ప్రవేశాలకు రంగం సిద్ధమైంది. కౌన్సిలింగ్ షెడ్యూల్ కూడా విడుదల కావడంతో విద్యార్థులు, తల్లిదండ్రుల్లో ఆతృత పెరిగింది. ఏ కాలేజీలో చేరాలి, ఏ బ్రాంచ్ తీసుకోవాలి, కళాశాలల్లో ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఇలా అన్ని విషయాలను ఆరా తీస్తున్నారు. భవిష్యత్తును కీలక మలుపు తిప్పే ఈ సమయంలో విద్యార్థులు, తల్లిదండ్రులు ఏం ఆలోచించాలి, వాటిని ఏ విధంగా ఎంపిక చేసుకోవాలి, ఎంపిక చేసుకునే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే అంశాలపైన ఇప్పుడు ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ప్రొఫెసర్ కట్టా నరసింహారెడ్డి గారు, జేఎన్టీయూహెచ్ మాజీ వీసీ, కె రామలింగారెడ్డి గారు, Narayanamma engineering college academic dean. Sir Narasimha Reddy గారు, అసలు రాష్ట్రంలో ఇప్పుడు ఎన్ని ఇంజనీరింగ్లో ఎన్ని సీట్లు దాదాపు అందుబాటులో ఉండే అవకాశం కనిపిస్తుంది? అందులో కన్వీనర్ కోటాలో ఎన్ని ఉంటాయి, అదేవిధంగా మేనేజ్మెంట్ కోటాలో ఏ విధంగా ఎన్ని ఉండబోతున్నాయి సార్?
ఇప్పుడు మనకు ఉన్నటువంటి లెక్క ప్రకారము ఈ సంవత్సరానికైతే 178 ఇంజనీరింగ్ కాలేజీలకు పర్మిషన్ రావచ్చు. 178 ఇంజనీరింగ్ కాలేజీల లోపల దాదాపుగా 140 కాలేజీలు జేఎన్టీయూ పరిధిలో ఉన్నాయి. మిగతా కాలేజీలన్నీ కూడా మిగతా యూనివర్సిటీస్ అంటే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఒకటి, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో 2 కళాశాలలు, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీస్ 3 ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ఆ 3 ప్రైవేట్ యూనివర్సిటీస్లు కలుపుకొని టోటల్గా 14 యూనివర్సిటీ కాలేజీలు ఉన్నాయి. ఈ 14 యూనివర్సిటీ కాలేజీ కూడా మేనేజ్మెంట్ కోటా లేకుండా ఓన్లీ కౌన్సిలింగ్ లోపల డైరెక్ట్గా కన్వీనర్ కోటాలోనే పీపుల్ని తీసుకోవడం జరుగుతుంది. అయితే మనకు ఉన్నటువంటి ఇవాళ ఉన్నటువంటి ఫిగర్స్ ప్రకారం టోటల్ నెంబర్ ఆఫ్ సీట్స్ ఈ సంవత్సరానికి అంటే 23-24లో ఉన్న లెక్కల ప్రకారం 1,17,426 సీట్లు ఉన్నాయి.
Okay sir.
అందులో మేనేజ్మెంట్ ఏ కేటగిరీ సీట్స్ వచ్చేసేసి 68,895 సీట్లు ఉన్నాయి. అదేవిధంగా బి కేటగిరీకి 22,112 సీట్లు ఉన్నాయి. దాదాపుగా లాస్ట్ ఇయర్తో లెక్క చూసుకున్నట్టయితే 26,415 సీట్లు వేకెంట్ సీట్స్ ఉన్నాయి. అంటే స్టూడెంట్స్ ఆప్ట్ చేసుకోవాలి.
ఓకే. సో దాదాపుగా అంటే విద్యార్థులకు అందరికీ కూడా చాలా వరకు సీట్లు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈసారి కౌన్సిలింగ్లో ఏమైనా మార్పులు చేశారా సార్?
చాలా వరకు సీట్లు వచ్చే
ముఖ్యంగా ఇంటర్నల్ స్లైడింగ్స్లో ఏదో చేంజెస్ జరిగాయని అంటున్నారు, ఏంటి సార్ అది నరసింహారెడ్డి గారు?
అంటే ఈసారి ఇంటర్నల్ స్లైడింగ్ కన్వీనర్నే చేస్తారు. ఇదివరకు ఆ ప్రొవిజన్ లేకుండా ఈసారి కన్వీనర్ అంటే విధి విధానాలు ఇంతవరకు ఇంకా డిసైడ్ చేయలేదు. మేబీ ఇంకొక 10-15 డేస్ లోపల విధి విధానాలు డిసైడ్ అవుతుండొచ్చు. ఇంకా మిగతా ప్రాసెస్ అంతా కూడా ఇదివరకు ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది ప్రాసెస్.
ఓకే.
Okay sir. Okay Ramalinga Reddy గారు, అసలు అంటే చాలా మందిలో జరుగుతున్న చర్చ కాలేజీకి ప్రాధాన్యం ఇవ్వాలా లేక బ్రాంచ్కా? అంటే తాము కోరుకున్న బ్రాంచ్ ఏ కాలేజీలో వచ్చినా చేరొచ్చా, లేక తమకు నచ్చిన కాలేజీలో ఏ సీట్ వచ్చినా చేరొచ్చా? ఇది సందిగ్ధత చాలా మందిలో కనిపిస్తుంది సార్. ఈ విషయంలో మీరు ఇచ్చే సూచన, మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగాడండి. కాలేజీ, బ్రాంచ్ ఈ రెండు ఇంపార్టెంటే. అయితే ఎంసెట్ ఆర్ ఐఐటిలో టాప్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకు రెండు చాయిస్ దొరుకుతాయి. అంటే కోరుకున్న కాలేజీలో కోరుకున్న బ్రాంచ్ దొరుకుతుంది. అదే rank national level entrance or state level ఎంట్రన్స్లో rank middle level rank వచ్చిన వాళ్ళకు ఈ ప్రాబ్లం వస్తుంది. అంటే కాలేజీ ఇంపార్టెంటా బ్రాంచ్ ఇంపార్టెంట్ అనేది. ఇది మెయిన్గా student personal interest plus student long term goals, అతనికి జాబ్ రిక్వైర్మెంట్, ఈ త్రీ పారామీటర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును అవును.
ఇమీడియట్గా జాబ్ కావాలి అని అనుకుంటే అతను కాలేజ్ అంటే మీడియం లెవెల్ కాలేజ్ అయినా జాబ్ మార్కెట్ ఎక్కువ ఏ బ్రాంచ్కి ఉంటుందో ఆ బ్రాంచ్ తీసుకోవడం బెటరు. ఒకవేళ లాంగ్ టర్మ్ గోల్స్ ఉండి అతని పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండి ఒక పర్టికులర్ బ్రాంచ్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, సపోజ్ ఎగ్జాంపుల్ అతనికి ఐఐటిలో కెమికల్ టెక్నాలజీ రావచ్చు, లెదర్ టెక్నాలజీ ఉండొచ్చు, మెటలాజీ ఉండొచ్చు. అతనికి బ్రాంచ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటే ఐఐటిలో ఆ బ్రాంచ్ తీసుకోవచ్చు. అతను లాంగ్ టర్మ్ గోల్స్ ఉండాలి. లాంగ్ టర్మ్ గోల్స్ అంటే ఓన్లీ బీటెక్తోని జాబ్ రాకపోవచ్చు. అంటే బీటెక్లో మంచి సీజీపీఏ ఉంటే కోర్ కంపెనీలో జాబ్ రావచ్చు. అదర్వైజ్ అతను పీజీ కోర్స్ are PhD చేయడానికి రెడీగా ఉండి లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటే అతనికి కావాల్సిన బ్రాంచ్ను సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇన్స్టిట్యూట్ అనేది ఐఐటి ఆర్ ఎన్ఐటి లోపలైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకోటి అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఆ రిలేటెడ్ దాంట్లో ఏమైనా బిజినెస్ కానీ స్టార్టప్ కంపెనీ చేసుకోవాలనుకున్నా కానీ ఆ పర్టికులర్ బ్రాంచ్ తీసుకోవచ్చు. నా సూచన ఏదంటే మెయిన్ కాలేజీ అండ్ బ్రాంచ్ రెండు కాంప్రమైజ్ కావద్దు అనుకుంటే టాప్ ఇన్స్టిట్యూట్ are కొద్దిగా తక్కువ రిప్యుటేషన్ అంటే టాప్ కంటే సెకండ్ లేయర్ కాలేజ్లో పర్టికులర్ కంప్యూటర్ సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కంప్యూటర్ సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు IT కానీ or computer science related branches అంటే AI and ML, data science అటువంటి తీసుకోవచ్చు. అదే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ బ్రాంచ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఈసీఈ రిలేటెడ్ బ్రాంచెస్ ఉన్నాయి. అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ టెలిమాటిక్స్ కావచ్చు, electronics and instrumentation or electronics and computers, అంతవరకు కాంప్రమైజ్ కావచ్చు. అంటే అతనికి బ్రాంచ్ కాంప్రమైజ్ అయ్యే అవసరం ఉండదు, కాలేజ్ కాంప్రమైజ్ అయ్యే అవసరం ఉండదు. అట్లానే ఓన్లీ బ్రాంచ్ ఇంట్రెస్ట్ ఉంది అనేసి ఏదో అంటే లెస్ రిప్యుటేషన్ నా కాలేజీలో జాయిన్ అయితే 4 years duration of time waste అవుతుంది. అదే టాప్ కాలేజ్లో అతను బ్రాంచ్ కొద్దిగా కాంప్రమైజ్ అయితే long term goals అంటే అక్కడ ఉన్న ఎక్స్పోజర్ కానీ ఆ కాలేజ్ రిప్యుటేషన్ కానీ దాంతోనే నీకు కాలేజ్ అంటే యూజీ అయిపోయిన తర్వాత పీజీ అబ్రాడ్ వెళ్ళినా అదర్వైజ్ ఏదైనా కంపెనీస్కి జాబ్స్ కోసం వెళ్ళినా కానీ కాలేజ్ రిప్యుటేషన్ అనేది అక్కడ కొద్దిగా యూజ్ అవుతుంది. అంటే ఏ బ్రాంచ్ తీసుకున్నా ఫస్ట్ అతనికి చాలా ఇంట్రెస్ట్ ఉండాలి.
Okay sir.
లాంగ్ టర్మ్ గోల్స్తోని రీసెర్చ్ వరకు రెడీ అయితే అతనికి ఐదర్ కోర్ జాబ్ అని వస్తుంది, అదర్వైజ్ PhD చేసిన తర్వాత రీసెర్చ్ సైడ్ వెళ్ళడానికి కూడా స్కోప్ ఉంది.
Yes. Okay Okay sir. Okay Narasimha Reddy sir, అంటే చాలామందిని మనం గమనిస్తున్నట్లయితే చాలామంది ఏం చేస్తున్నారంటే కాలేజ్ అంటే మంచి కాలేజీ అంటే ఏంటంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఎక్కువగా ఎందులో ఉన్నాయి అనే అంశాలపైన ఎక్కువగా ఆరా తీస్తున్నారు. అయితే మీ దృష్టిలో మీ అభిప్రాయం ప్రకారం ఒక మంచి కాలేజ్ అంటే ఏ లక్షణాలు ఉండాలంటే ఏ అంశాలను ఆ కాలేజీలో ఏమేమి ఉన్నాయనే స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చూడాలి సార్?
ఇప్పుడు మనకు కాలేజ్ ప్లేస్మెంట్ విషయానికి వస్తే దాదాపుగా లాస్ట్ 30-40 ఇయర్స్ లోపల ప్లేస్మెంట్కి అంత పెద్ద ఇంపార్టెన్స్ లేదు. కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితుల లోపల ప్లేస్మెంట్కు చాలా ఇంపార్టెన్స్ వచ్చింది. అంటే the moment మనం కోర్స్ కంప్లీట్ చేయగానే ఏదో ఒక రకమైనటువంటి జాబ్ రావాలనేటువంటి దృష్టి లోపల పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు this has become a very competitive world.
అవును.
కాబట్టి ఈ కాంపిటేటివ్ వరల్డ్ ఫేస్ చేయాలంటే ఇమీడియట్గా జాబ్ ఆపర్చునిటీస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్గా జాబ్ కనుక వస్తే అందులో చేరిన తర్వాత కొంత ట్రైనింగ్, స్పెషలైజ్డ్ ట్రైనింగ్ వస్తుంది. దాని తర్వాత పైకి పోవడానికి, అంటే మిగతా అడ్వాన్స్ కావడానికి, క్యారియర్ అడ్వాన్స్మెంట్ కావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయనే ఉద్దేశంతో చాలామంది స్టూడెంట్స్ కూడా ఇవాళ క్యాంపస్ ప్లేస్మెంట్ మీద డైరెక్ట్గా ఇంపార్టెన్స్ ఇస్తుంది. అంటే ఆల్మోస్ట్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ అంటే it is a door to the employment, immediate employment, దానికోసమైనా Prefer చేస్తారు చాలా వరకు.
అవును. okay. ఓకే. అంటే
కానీ మీరు ఇప్పుడు కాలేజీలో కనుక చూస్తే చాలా కాలేజ్, చెప్పండి.
ఎస్ సార్, అంటే ఆ కాలేజీలో నాణ్యమైన విద్య అందుతోంది అనడానికి క్యాంపస్ ప్లేస్మెంట్సే ఒక కొలమానంగా చూడొచ్చా, లేక ఇంకా ఇతర ల్యాబొరేటరీలు కానీ ఇంకా ఫ్యాకల్టీ ఎలా ఉందని కానీ ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి కానీ ఏమైనా అవకాశాలు ఏమైనా ఉంటాయా?
హలో, చాలా అంటే క్యాంపస్ ప్లేస్మెంటు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్కు రెండింటి కూడా లింక్ ఉన్నది. మనం దాన్ని తోసిపుచ్చలేము. క్యాంపస్ ప్లేస్మెంట్ కనుక ఏ కాలేజీలో కానీ ఏ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్కువగా ఉంటే తప్పకుండా కూడా అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందని అర్థం.
Okay.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా Laboratories కానీ, తర్వాత రీసెర్చ్ ఇన్పుట్ కానీ, ఫ్యాకల్టీ కానీ ఇది మంచిగా ఉండి ఒక స్కిల్ డెవలప్మెంట్ చేసి పిల్లలకు మంచి ట్రైనింగ్ ఇచ్చినప్పుడే ఏ కంపెనీ అయినా కూడా ఆ కాలేజీకి వచ్చి ప్లేస్మెంట్ చేస్తుంది.
Okay.
కాబట్టి ప్లేస్మెంట్కు తర్వాత మనకు ఉన్నటువంటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్కు తప్పకుండా అవినాభావ సంబంధం ఉన్నది. అది
Okay. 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 Ramalinga Reddy గారు, ఇంతకుముందు మీరు ఎంసెట్లో మిడిల్ సార్, ఇంతకుముందు మిడిల్ ర్యాంకర్ల విషయం చెప్పారు.
అంటే చాలా కాలేజెస్ ఏం చేస్తున్నాయంటే ఇప్పుడు
అదేవిధంగా జేఈ మెయిన్, జేఈ అడ్వాన్స్లో కూడా ఈ మిడిల్ ర్యాంకర్లలో ఒక సందిగ్ధత నెలకొంది. సేమ్ అంటే ఐఐటీలు, ఎన్ఐటీలలో ఏ కోర్సు వచ్చినా చేరడం బెటరా, లేక మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంచి కాలేజీలో మంచి సీట్ వస్తే ఇంకేదైనా బెటరా అనేది ఈ విషయంలో మీరేం చెప్తారు?
అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్స్కి ఆల్రెడీ రిప్యుటేషన్ డిఫరెంట్ ఉంటుంది. ప్లస్ అక్కడ జరిగే రీసెర్చ్ కానీ ఇండస్ట్రీ ఓరియంటేషన్ కానీ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. గవర్నమెంట్ ఫండెడ్ ఇన్స్టిట్యూట్స్ కాబట్టి అక్కడ ప్రొఫైల్ కానీ, అంటే అక్కడ professors profile or industry institute interaction, వాళ్ళ రీసెర్చ్ పబ్లికేషన్స్ అవన్నీ ఫెచ్ అవుతాయి. ప్లస్ వాళ్ళకున్న ప్లేస్మెంట్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. అంటే కోర్ కంపెనీ, ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీలో ప్లేస్మెంట్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే ఎన్ఐటి, ఐఐటి. అదేవిధంగా కొత్త ఎన్ఐటి, ఐఐటిలో కొద్దిగా టైం తీసుకోవాలంటే ఒక 5 ఇయర్స్ అయిన తర్వాత మెంటరింగ్ చేస్తున్నాం. టాప్ ఎన్ఐటి, ఐఐటీస్ కొత్త ఎన్ఐటి, ఐఐటీస్కి మెంటరింగ్ చేస్తున్నాం కాబట్టి అవి కూడా ఒక 4-5 ఇయర్స్లో పికప్ కావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నా ఉద్దేశం ప్రకారము ట్రిపుల్ IT, NIT, ఐఐటీస్ను ప్రిఫర్ చేయడం better compare to state institutes. అంటే వాళ్ళ మళ్ళీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఉండి, వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ ఏమన్నా ఉండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అప్పుడు ఇక్కడ స్టేట్ లెవెల్లో టాప్ కాలేజెస్లో కూడా ప్రిఫర్ చేసినా కానీ ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
అంటే ప్లేస్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, teaching learning point of view కానీ.
ఓకే ఓకే నరసింహారెడ్డి గారు, అంటే గతంలో మనం చూస్తున్నట్లయితే ఇంటర్ తర్వాత ఏం చదవాలని ఆలోచించేవారు. ఇప్పుడు ఇంజనీరింగ్లో ఏ కోర్సు బెటర్ అనే పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా ఇంజనీరింగ్లో చూస్తున్నట్లయితే ఎక్కువ విద్యార్థులు సిఎస్సికి డిమాండ్ కనిపిస్తుంది. సిఎస్సిలో మళ్ళీ data science, AIML, cyber security ఇలా రకరకాల కోర్సులు వచ్చాయి. ముఖ్యంగా గత మీరు వీసీ అయిన తర్వాత కూడా చాలా ఆ కోర్సులు కొత్త కొత్తగా వచ్చాయి. అంటే ఈ వీటిలో అంటే సిఎస్సిలోనే ఇన్ని రకాలు ఉండేసరికి కూడా కొంత అయోమయం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి డిమాండ్ ప్రకారం కానీ వారి భవిష్యత్ ప్రకారం కానీ వీటిని ఎలా ఎంపిక చేసుకోవాలి, వీటిలో తేడాలు ఎలా ఉంటాయి సార్?
అంటే కంప్యూటర్ సైన్స్ అనేది ఏమిటంటే ఇమీడియట్గా జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి సాఫ్ట్వేర్ రంగంలోనే. కంప్యూటర్ సైన్స్ చాలామంది స్టూడెంట్స్ ప్రిఫర్ చేస్తున్నారు. కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, సివిల్ ఇంజనీరింగ్ ఈ కోర్ సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో ఎప్పటికైనా కూడా వాటి యొక్క గ్లామర్ కానీ వాటి యొక్క జాబ్ పొటెన్షియల్ తగ్గదు. కానీ ఇప్పుడు కొద్దిగా వాటి విషయాలకు వస్తే కొద్దిగా మాంద్యం ఏర్పడ్డది. అంటే ఎక్కువ జాబ్స్ లేవు కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తలేరు. మీరు అన్నట్టుగా ఇప్పుడు కంప్యూటర్ సైన్స్లోనే రకరకాల కోర్సెస్ వచ్చినాయి. Artificial intelligence, machine learning, data science ఇలాంటివి. అంటే ఇప్పుడు వీటిని కనుక మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు రాబోయే యుగమంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిందే ఉంటుంది. ఇప్పుడు all over the world artificial ఇంటెలిజెన్స్కు చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ మూడు సబ్జెక్టులు అంటే కంప్యూటర్ సైన్స్లో పుట్ట artificial intelligence, machine learning, data science ఈ మూడింటిని కనుక తీసుకున్నట్టయితే ఈ మూడు కూడా ఇంటర్లింక్డ్, ఒకదానికొకటి లింక్ ఉన్నటువంటిది. అంటే వాటి క్యారెక్టర్స్ వేరు, డేటా సైన్స్ క్యారెక్టర్ వేరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్యారెక్టర్ వేరు, తర్వాత మీరు మెకానికల్ ఇంజనీరింగ్ క్యారెక్టర్స్ వేరు. అంటే ఒక్కొక్కటి కూడా ఒక యూనిక్ ఏరియా. కానీ ఈ మూడు కూడా ఒకసారి కనుక మనము ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ చేయాలంటే ఈ మూడింటి కూడా ఇంటర్లింక్డ్ ఉంటుంది, కంపల్సరీగా ఉండాలి. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ నేను చెప్తా ఏంటంటే, ఇప్పుడు మీరు వెబ్సైట్కి పోయినరు, వెబ్ సెర్చ్ చేస్తున్నాం మనం. For example, we need the best quality shirts, హైదరాబాద్లో best, what are the best quality shirts అని మన సెర్చ్ ఇంజిన్కి ఇచ్చినాం అనుకోండి. అంటే బేసికల్గా ఏంటంటే డేటా సైన్స్ ఏంటంటే హ్యూజ్ డేటా. ఇప్పుడు ప్రతి రంగంలో కూడా హ్యూజ్ డేటా జనరేట్ అవుతుంది. మీరు మెడికల్ తీసుకోండి, ఇంజనీరింగ్ తీసుకోండి, ఎడ్యుకేషన్ కానీ ఏదైనా తీసుకోండి, ఎనీ ఏరియా, ఈవెన్ ఫైనాన్సెస్ తీసుకోండి, huge data, world wide data ఉంటుంది. ఈ డేటాను అంతా కూడా మనం కన్సాలిడేట్ చేసి యూటిలైజ్ చేసుకోవాలంటే దానికి ఒక రకమైన టెక్నాలజీ డెవలప్ చేసుకోవాలి, అదే డేటా సైన్స్. అదేవిధంగా ఆ ఉన్నటువంటి డేటాను మనం సెగ్రిగేట్ చేసుకోవాలి. మనకు కావాల్సినటువంటి డేటాను ప్రొక్యూర్ చేసుకోవడానికి డిఫరెంట్ మెథడ్స్ అడాప్ట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి డేటా సైన్స్ ఆ రకంగా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మన వెబ్సైట్కి పోయి ఒక డేటా అంటే website is full of Google website కనుక పోయినట్టయితే full of information, data accumulate అయి ఉంటుంది. నాకు ఈ హైదరాబాద్ లోపల బెస్ట్ షర్ట్స్ ఎక్కడ దొరుకుతాయి అని నేను ఒక కనుక కామెంట్ కనుక అడిగినట్టయితే అది ఇమీడియట్గా మనకు ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ షాప్స్ని కానీ వాటిని కానీ కన్సల్టేట్ అది చేసేటప్పుడు ఏం చేస్తుందంటే the machine learning, ఆ మెషిన్ కనుక డేటాను తీసుకొని it will be transmitted to the artificial intelligence. Artificial intelligence అంటే హ్యూమన్ ఇంటరాక్షన్ లేకుండా మనం హ్యూమన్ ఐడియాస్ను రిప్లికేట్ చేయడానికి కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కాబట్టి ఇమీడియట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాన్ని ఏం చేస్తుందంటే కన్వర్ట్ చేసేసి మీ నెక్స్ట్ కమాండ్ ఇచ్చింది అనుకో, what is the best quality, what is the best, I mean best rate available అంటే ఇమీడియట్గా అది ఏం చేసుకుంటుందంటే మనకు అంతకుముందు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ మనం హైదరాబాద్ని అడిగినాం కాబట్టి ఇమీడియట్ హైదరాబాద్ దృష్టిలో పెట్టుకొని తర్వాత క్వశ్చన్స్ అన్నిటి కూడా అట్లాగే ఆన్సర్ చేస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ రకంగా అంటే ఈ మూడింటి కూడా ఇంటర్ రిలేషన్షిప్ ఉంటాయి. అంటే ఈ మెషిన్ లెర్నింగ్ అనేది it is a link between artificial intelligence and data science.
Okay
కాబట్టి మనం డేటా సైన్స్ చేసినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసినా, మెషిన్ లెర్నింగ్ చేసినా కూడా తప్పకుండా ఈ మూడు ఇంటర్లింక్డ్ ఉంటాయి. కాబట్టి దాదాపుగా అన్ని కూడా కోర్సెస్లో ఇది ఉంటుంది, తప్పకుండా ఇన్కార్పొరేట్ అయి ఉంటుంది.
ఓకే. రామలింగారెడ్డి గారు, అంటే సార్ చెప్పినట్టుగా అన్ని కోర్సులు అన్ని బ్రాంచ్లకు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అయితే మనం చాలా కాలంగా చూస్తున్నట్లయితే రాష్ట్రంలో కంప్యూటర్ కోర్సులకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. కళాశాలలు కూడా కోర్ కోర్సులను వెనక్కి ఇచ్చి ఆ సీట్లకే ప్రాధాన్యం ఇస్తున్నాయి. కానీ నిపుణులు మాత్రం కోర్ కోర్సులకు కూడా భవిష్యత్తు, దీర్ఘకాలిక భవిష్యత్తు ఉంటుందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం సివిల్, ఎలక్ట్రికల్, మెకానికల్ ఇలాంటి కోర్సులకు అవకాశాలు ఎలా ఉన్నాయి సార్?
అంటే లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చూస్తుంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీర్స్ అనేది వరల్డ్ వైజ్లో రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది. అందుకనే ఏఐసిటి కానీ మిగతా సెంట్రల్ బాడీస్ ఇండియా లెవెల్లో కాకుండా గ్లోబల్ లెవెల్లో రిక్వైర్మెంట్ ఎంత ఉంది అని కంప్యూటర్ సైన్స్ సీట్స్ పెంచారు. మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల నుంచి అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే లాస్ట్ 50-60 ఇయర్స్ నుంచి ఇక్కడ బీటెక్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఎంఎస్ యూఎస్ వెళ్ళి అక్కడ కంపెనీస్లో జాబ్ చేయడం కానీ ఆ పంతా నడుస్తుంది. కాబట్టి కంప్యూటర్ సైన్స్కు మెయిన్గా ఇక్కడ డిమాండ్ ఎక్కువ ఉంది. తెలుగు రాష్ట్రాలతో పాటు మిగతా స్టేట్స్లో కూడా ఉంది. అయితే కోర్ బ్రాంచెస్కి వచ్చేసి లాస్ట్ 10 ఇయర్స్ నుంచి core branches integrated with computers. అంటే మెయిన్ ఇప్పుడు మెకానికల్ తీసుకుంటాము. మెకానికల్ బ్రాంచ్లో మీకు ప్యూర్ మెకానికల్ కాకుండా మెకాట్రానిక్స్ కానీ మెకానికల్ ఇంజనీర్ క్యాడ్ కామ్తోనే లింక్ అయితే కొన్ని జాబ్స్ ఉన్నాయి. అయితే ఆ జాబ్స్ అనేది నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేది కంప్యూటర్ సైన్స్ జాబ్స్తోనే చూస్తే తక్కువ. ఎందుకంటే కంప్యూటర్ సైన్స్ అనేది ట్రాన్స్ఫర్మేషన్, ఎప్పుడైతే ఒక ఏరియా ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందో అప్పుడు జాబ్ మార్కెట్ హ్యూజ్గా ఉంటుంది. అది లాస్ట్ 10 to 15 ఇయర్స్లో మనకు ఆ జాబ్ మార్కెట్ ఎగ్జిస్ట్ అయింది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వచ్చిన తర్వాత రొటీన్ ప్రోగ్రామ్స్ అనేది it is taken care of by artificial intelligence tools. Similarly ChatGPT వచ్చిన తర్వాత రొటీన్ జాబ్స్ అనేది it is taken care of by ChatGPT. అంటే కంటెంట్ డెవలప్మెంట్ కానీ బీపీఓ జాబ్స్ కానీ, దాంతో సర్వీస్ సెక్టార్ జాబ్స్ అనేది ఫ్యూచర్లో కంప్యూటర్ సైన్స్కు తగ్గొచ్చు. అంటే అతను కంప్యూటర్ సైన్స్లో చాలా తరో నాలెడ్జ్, డీప్ నాలెడ్జ్ ఉంటే కానీ హై ప్యాకేజ్ జాబ్స్ రావు. ఎట్ the same time అతను mechanical, electrical or electronics and communication branches తీసుకుంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ రాబోయే కాలంలో ఫీచర్స్ ఉన్నాయి. అంటే ఎలక్ట్రానిక్స్లో వచ్చేసి మెయిన్గా విఎల్ఎస్ఐ డిజైన్ సైడ్ ఇండియా కూడా అంటే ప్రైమ్ మినిస్టర్ ఇనిషియేషన్తో కానీ మేము గుజరాత్లో కానీ మిగతా స్టేట్స్లో బల్క్ లెవెల్లో అంటే ఇండస్ట్రీస్ వస్తున్నాయి with huge investments with lakhs of crores రూపీస్తోని అక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. కమ్యూనికేషన్లో వచ్చే వరకు 5G 6G technology ఉంది కాబట్టి దాంట్లో కొన్ని డెవలప్మెంట్ సైడ్ ఆ రీసెర్చ్ సైడ్ జాబ్స్ ఉండొచ్చు. Compare to electronics communication side always job requirement కొద్ది తక్కువ ఉంటుంది. అంటే మెయిన్గా రీసెర్చ్ సైడే ఎక్కువ జాబ్స్ ఉంటాయి దాంట్లో, ఎలక్ట్రానిక్స్లో కొద్ది బల్క్ జాబ్స్ ఉంటాయి.
Okay.
Electrical ఇంజనీరింగ్లో కూడా మంచి ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే రాబోయే కాలంలో ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఎలక్ట్రికల్ వెహికల్స్ అనేది మెల్లగా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి. ఆల్టర్నేట్ ఎనర్జీ సోర్సెస్ అంటే ఓన్లీ పవర్ జనరేషన్ అనేది దీంతో కాకుండా హైడ్రో పవర్ జనరేషన్ ఇవి కాకుండా కోల్ది కాకుండా ఆల్టర్నేట్ ఎనర్జీ సోర్సెస్ అనేది డెవలప్ అవుతుంది. దాంట్లో కూడా జాబ్ రిక్వైర్మెంట్ ఉంది. అంటే ఫ్యూచర్లో మీరు ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్కు మంచి కాలేజ్లో చదివితే ఎలక్ట్రికల్స్ కూడా జాబ్ ప్రాబ్లం లేదు. అదేవిధంగా సివిల్ ఇంజనీరింగ్ కూడా అటాచ్డ్ విత్ కంప్యూటర్, అంటే క్యాడ్కామ్ టూల్స్ వచ్చినాయి ఇప్పుడు, స్ట్రక్చరల్ డిజైన్ కానీ మిగతావి కానీ దాంట్లో కంప్యూటర్ సైన్స్ కోర్సెస్ అంటే ప్రోగ్రామింగ్ లాంగ్వేజెసే కాకుండా కొన్ని టూల్స్తో పాటు కంప్యూటర్స్ ఇంటిగ్రేటెడ్ అయి చేస్తే సివిల్ ఇంజనీరింగ్లో కూడా ఆపర్చునిటీస్ ఉన్నాయి. అయితే ఇమీడియట్ బీటెక్ కాగానే మంచి జాబ్ రాకపోవచ్చు, వాళ్ళు ఎంఎస్ కానీ పిహెచ్డి కానీ చేసిన తర్వాత రీసెర్చ్ ఏరియాలో వెళ్ళొచ్చు.
Okay sir. Okay.
అంటే బీటెక్లో మంచి సిజిపిఏ ఉంటే కోర్ కంపెనీలో కూడా జాబ్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
Okay okay Narasimha Reddy sir, అంటే ఈ కోర్సులకు సంబంధించి చాలామందికి ఇతర అంటే మెకానికల్, సివిల్ ఇలాంటివి ఆసక్తి ఉన్నప్పటికీ ఉద్యోగాల కోసం కంప్యూటర్స్ వైపు వెళ్తున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ముఖ్యంగా మీరు వీసీ అయిన తర్వాత జేఎన్టీయూలో ఈ మల్టిపుల్ అంటే మైనర్ డిగ్రీ, మేజర్ డిగ్రీ అని, మల్టిపుల్ ఎగ్జిట్ అని ఇవి కొత్తగా ప్రవేశపెట్టారు. అవి ఏంటి సార్, వాటి ప్రత్యేకతలు ఏంటి, ఎలా ఉంటాయి?
అంటే ఇప్పుడు రామలింగారెడ్డి గారు చెప్పినట్టుగానే ఈ కోర్ సబ్జెక్ట్స్కు ఆపర్చునిటీస్ తక్కువ అవుతున్నాయి. కానీ యాక్చువల్గా కనుక చూస్తే కోర్ సబ్జెక్ట్స్ కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇప్పుడు రాబోయే రోజు లోపల ఈ కోర్ సబ్జెక్ట్స్ లేకపోతే కంప్యూటర్ సైన్స్ ఇట్లా ఈ డివైడ్ అనేది ఏది ఉందో ఆ డివైడ్ ఉండదు. ఇప్పుడు అంతా కూడా ఇంటర్ డిసిప్లినరీ ప్రోగ్రామ్స్ వస్తాయి. అంటే ఒక సబ్జెక్టుకు ఇంకొక సబ్జెక్టుకు రెండు కలిపి ఒక ఇంటర్ డిసిప్లినరీ ప్రోగ్రామ్ వస్తుంది. అది రాబోయే కాలంలో జరిగేదే అది. అందుకని ఆల్ యూనివర్సిటీస్ జేఎన్టీయూ కూడా ఇంటర్ డిసిప్లినరీ ప్రోగ్రామ్స్ పెట్టాలనే ఉద్దేశంతోనే చాలా కోర్సెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బట్ ప్రత్యేకంగా ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ ఉన్నదనుకోండి, సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకు ఇమీడియట్గా జాబ్ ఆపర్చునిటీస్ లేకపోవచ్చు. అంటే ఇప్పుడు అటువంటి వాళ్లకు నార్మల్గా ఇప్పుడు civil engineering connected with some computer knowledge కనుక ఉన్నట్టయితే వాళ్ళకు తప్పకుండా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. అందుకని మేము ఏం చేసినామంటే మేము మైనర్ ప్రోగ్రామ్ అంటే సివిల్ ఇంజనీరింగ్లో మైనర్ ప్రోగ్రాము, ఆనర్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టినాం. ఈ మైనర్ ప్రోగ్రాంలో ఏం జరుగుతుందంటే వారు ఒక 18 to 20 credits additional credits తీసుకుంటారు. ఆ ఎడిషనల్ అంటే ఒక civil engineering student artificial intelligence, machine learning తీసుకోవచ్చు ఒక 20 క్రెడిట్స్, అంటే దాదాపుగా ఒక హాఫ్ సెమిస్టర్ కోర్సెస్ తీసుకోవచ్చు. అదే కనుక తీసుకున్నట్టయితే వాళ్లకు మేము BTech in civil engineering in minor in artificial intelligence and machine learning అని అట్లా అన్ని కోర్సెస్ను ఇంటర్ రిలేట్ చేసేసి మైనర్ ప్రోగ్రామ్స్ తర్వాత ఆనర్స్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేసినాం. ఈ సంవత్సరం ఆ బ్యాచెస్ అన్నీ కూడా బయటకు వస్తాయి.
ఓకే, అంటే సివిల్ మెకానికల్ కోర్స్ చదువుకుంటూనే అందులోనే IT course కూడా కలిపి చదువుకోవచ్చు ఒకేసారి.
దాని తర్వాత IT course కూడా కలిపి చదువుకుంటారు కాబట్టి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఆ ఉద్దేశంతో నా కోర్సెస్ స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే ఓకే. అయితే ఓకే నరసింహారెడ్డి గారు, అసలు చాలామందిలో మనం పేరెంట్స్లో గమనించినట్లయితే అయితే కౌన్సిలింగ్లో తమకు మంచి సీటు వస్తుందో రాదో అని ఒక ఆందోళన, ఆతృతతో ఇప్పుడే బి కేటగిరీ సీట్ల కోసం కళాశాలల చుట్టూ తిరుగుతున్నారు. లక్షల రూపాయలకు సంబంధించి ఫీజులు మాట్లాడుకున్న అడ్వాన్సులు కూడా ఇస్తున్నారు. అయితే మీ అభిప్రాయం ప్రకారం చెప్పండి సార్, అంటే ఏ దశలో బి కేటగిరీ కోసం ప్రయత్నించాలి పేరెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ? అసలు అంటే కౌన్సిలింగ్ కూడా ప్రారంభం కాకముందే ఇది కరెక్టేనా? అసలు ఎలా ఉంటుంది సార్ ప్రాసెస్?
కౌన్సిలింగ్ కాకముందు కానీ కౌన్సిలింగ్ అయిన తర్వాత కానీ ఇంతగా అంటే ఇప్పుడు రామలింగారెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పుడు ఒక సబ్జెక్ట్ కానీ ఒక కాలేజ్ కానీ ఎంచుకునేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే కొంత మంచి కాలేజీలో తనకు ఒక సీట్ కావాలనుకుంటాడు. అతను కోరుకున్నటువంటి కంప్యూటర్ సైన్స్లో సీట్ రాలేదనుకోండి, ఆటోమేటిక్గా వేరే కాలేజీలో కంప్యూటర్ సైన్స్లో సీట్ వస్తుందేమని ఆశతోనే అక్కడ పోయి ఎక్స్ట్రా మనీ కట్టి డొనేషన్ కనుక పేమెంట్ కనుక చేసి కానీ తీసుకోవడం జరుగుతుంది. కానీ నార్మల్గా ఏ కాలేజ్ కూడా డొనేషన్ తీసుకోవడానికి వీల్లేదు. ఒక్కొక్క కాలేజ్కు ఫీ రెగ్యులేటరీ కమిటీ కొంత ఫిక్స్డ్ ఫీజు ఫిక్స్ చేసేది. ఒకవేళ కనుక బీ సీట్స్ కనుక ఆ పద్ధతి ప్రకారం కనుక నడిచినట్టయితే ఈ కాంపిటీషన్ ఉండదు. మీకు ఇంతకుముందే చెప్పినాను, 29,000 సీట్లు ఖాళీ ఉన్నాయి లాస్ట్ సంవత్సరం, అంటే వేకెంట్ సీట్స్ ఉన్నాయి. అంటే పర్టికులర్లీ రూరల్ ఏరియాస్లో ఎక్కువ నెంబర్ ఆఫ్ సీట్స్ ఖాళీ ఉంటుంది. అంటే నిజంగా చదువుకోదలుచుకున్న వాళ్ళు అటువంటి కాలేజీలు కూడా చూజ్ చేసుకోవచ్చు. కానీ రూరల్ ఏరియాస్ ఉంటే ఫ్యాకల్టీ క్రంచ్, అంటే మంచి బెస్ట్ ఫ్యాకల్టీ అవైలబుల్ లేదనే ఉద్దేశంతో ఇక్కడ కాలేజెస్లో బెస్ట్ కాలేజ్ చేరాలని అనుకుంటున్నారు. కానీ అంతగా డబ్బు కట్టి చేరాల్సినంత అవసరం ఉందని నేనైతే అనుకోవట్లేదు.
Okay sir, okay sir,
మరి.
okay sir, okay okay Ramalinga Reddy గారు, అంటే మొత్తం మీద అంటే కాలేజీ ఒక ముఖ్యంగా లాస్ట్ ర్యాంకర్స్ని చూస్తున్నట్లయితే కాలేజీ కానీ కోర్సులు కానీ కాంప్రమైజ్ అయ్యి ఖచ్చితంగా ఇంజనీరింగ్ చదవాల్సిందేనా? ఇంటర్ తర్వాత మంచి అంటే భవిష్యత్తు ఉన్నటువంటి కోర్సులు ఇంకా ఏమున్నాయి సార్ ప్రత్యామ్నాయంగా?
అంటే కంపల్సరీ అంటే నచ్చని కాలేజీలో ఇంజనీరింగ్ చేరవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ టైం కూడా ఇంపార్టెంట్, మనీ కాదు. 4 ఇయర్స్ టైంలో అతను నాలెడ్జ్ అక్వైర్ చేయలేదు అనుకో, అతను లైఫ్ స్పాయిల్ అవుతుంది. అందుకని ఆల్టర్నేటివ్ ఇంజనీరింగ్కు బీబీఏ కోర్స్ ఉంది. ఆ బీబీఏ కానీ లేకపోతే hotel management, otherwise normal degree ఉంది. డిగ్రీ అంటే బీకామ్ విత్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి, బీఎస్సీ విత్ కంప్యూటర్స్ ఆ మ్యాథమెటిక్స్ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో AICTE UGC 4 years degree course పెట్టారు. అంటే 3 ఇయర్స్కు 4 ఇయర్స్కు డిఫరెన్స్ ఏదంటే 3 ఇయర్స్ కోర్స్ చేసిన వాళ్ళు అబ్రాడ్ వెళ్ళడం కొద్దిగా కష్టము. 3 ఇయర్స్ డిగ్రీ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు డిప్లొమానో 1 year extra course 2 years చేయవలసి వస్తుంది అబ్రాడ్ వెళ్ళాలంటే, 16 ఇయర్స్ ఎడ్యుకేషన్ ఫార్ములా ప్రకారం. ఇప్పుడు 4 ఇయర్స్ దోస్త్ అడ్మిషన్స్లో 4 ఇయర్స్ కోర్స్ పెట్టారు. అంటే డిగ్రీ బీఎస్సీ హానర్స్ అని, బీకామ్ హానర్స్ అని, are with different specialisations.
Okay sir,
అవి కాకుండా ఇంటర్మీడియట్ తర్వాత కొన్ని డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి. అంటే యానిమేషన్ కానీ, లేకపోతే industrial design, interior design, hotel management, ఇటువంటి కోర్సెస్ చేసినా కానీ జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి.
okay sir,
అంటే ఇవన్నీ స్కిల్ బేస్డ్ కాబట్టి జాబ్స్ అనేది ఇమీడియట్ రావచ్చు. ప్యాకేజ్ అనేది ఇమీడియట్ హై ప్యాకేజ్ రాకపోవచ్చు. అయితే వాళ్ళు over the years of experience వచ్చిన తర్వాత, 5 or 10 years experience వచ్చిన తర్వాత వాళ్ళ శాలరీ కూడా రీజనబుల్గా పెరగడానికి ఛాన్స్ ఉంది.
okay sir, thank you చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.